అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే పావు బన్ అనేది సింపుల్గా ఇంట్లోనే మనం ఈ రెసిపీ అనేది రెడీ చేసాము. ఈ రెసిపీ కోసం ఏమేమి తీసుకున్నాము, ఎలా తయారు చేసాము అనేది మనం చూద్దాం. అయితే ఇంకొకసారి చూస్తున్నారు కదా, పావు బన్ ఎంత బాగా వచ్చాయో, ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనకు చిన్న ఇడ్లీ పాత్ర ఉంటే చాలా అండి. మనం ఇంట్లోనే ఇలాగా చేసుకున్నాము, ఓవెన్లో చేసుకోలేదండి, ఇది స్టవ్ పైననే చేసాము. ఎలా చేసాము ఏంటి, దీనికి ఏమేమి కావాలి అనేది చూద్దాం. అయితే ఇంకా ఒకసారి రండి. ఈరోజు మనము బన్ చేస్తున్నామండి. బన్ కోసం ఇక్కడ నేను ఈస్ట్ తీసుకున్నాను. ముందుగా అక్కడ పాలైతే ఇంకా మరుగుపెట్టేసాను. కొద్దిగా గోరువెచ్చని పాలుల్లో మనము ఈస్ట్ అనేది ఇక్కడ వేస్తున్నామండి. ఒక చిన్న బాయిల్ తీసుకొని ఈ ఈస్ట్లో మనము ఈ పాలని వేసేద్దాం. ఇలాగా మనం పిండి కలిపేలోపు కొద్దిగా పొంగుతుంది, అందుకనేసి కొద్దిగా ఇలాగా కవర్ చేసి వదిలేద్దాము. వన్ కప్ మైదా, మైదాను ఒక్కసారి జల్లిస్తున్నాను. మైదా వద్దంటే బొంబాయి రవ్వతో కూడా చేసుకోవచ్చు. వన్ కప్ మైదా మనం జల్లించినది ఒక గిన్నె తీసుకొని అందులో వేసేస్తున్నాను. షుగర్ అండి, one spoon sugar, baking powder one spoon, baking soda అర స్పూన్, పావు టీ స్పూన్ సాల్టు. మొత్తం ఒకసారి ఇలాగా కలిపేద్దాము. ఆయిల్ అండి, తో మనము చిన్న గ్లాస్తో సగం తీసుకున్నాము. బటర్ మొత్తానికి ఒకసారి ఇలాగా కలిపేద్దాము. బటర్ అయితే కరిగిపోతుంది, పర్వాలేదు. కావాలనుకుంటే కనుక మీరు కరగబెట్టైనా కానీ సరే ఇందులో యాడ్ చేయవచ్చు. మనం మళ్ళీ చేత్తో కలిపేటప్పుడు మాత్రం బటర్ అనేది కలిసిపోతుంది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈస్ట్ మిల్క్ అండి, కొద్ది కొద్దిగా వేసి కలుపుదాము. మిగిలిన పాలు కూడా ఇందులోనే యాడ్ చేసి ఇంకా మొత్తానికి కలిపేద్దామండి. పిండిని ఒక ప్లేట్లో వేసి నేను ఒకసారి బాగా చక్కగా కలిపేస్తానండి. కొద్దిగా ఆయిల్ చేతికి రాసుకొని, అంటే పిండి అంటుకోకుండా ఇలాగా మొత్తానికి పిండి కలిపేస్తున్నాను.
ఇలాగా మొత్తం ఒకసారి పిండిని ఇలాగ అనాలండి. బాగా ఇలాగ సాగదీసి సాగదీసి మనం లాగామనుకోండి పిండి అనేది బాగా పొంగుతుంది, కలపడంలో కూడా భలే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు పిండి అనేది ఇలాగా మన చేతికి అంటుకోకుండా కలిపేటప్పుడు ఇలాగ ముద్దలాగా ఉందనుకోండి. ఇప్పుడు మనం బాగా కలిపి పెట్టుకున్నాం ఈ పిండిని అనేసి అర్థం చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలాగంటే కనుక మనకి ఇంక ఎలా అస్సలు పిండి ఎక్కడ అంటుకోవడం లేదు, పల్చన లేదు, మరి అంత గట్టిగా లేదు. చూస్తున్నారు కదా, ఇలాగంటే ఇంకా ఇలాగా నెమ్మదిగా జారాలన్నమాట పిండి. అప్పుడైతే కనుక మనకు బన్ అనేది చాలా బాగా వస్తుంది. మనం బన్ చేయాలంటే కనుక ఏ పాత్ర అయినా కానీ సరే పర్వాలేదు. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న పిండిని బాగా ఒక గిన్నెలో మనం ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా గిన్నె, ఆ గిన్నెలోనే వేసి ఇలాగా కొద్ది గాలి పోకుండా కవర్ చేసి వదిలేద్దాము. ఇప్పుడు మనము ఒక కర్చీఫ్ కానీ ఇంకా ఏదైనా కానీ సరే కాటన్ క్లాత్ ఏది ఉంటే అది మనము ఇలా తీసేసుకొని కొద్దిగా కవర్ చేసి నీట్గా ఇలాగా వదిలేద్దామండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీగా టూ అవర్స్ అయ్యింది, అంటే రెండు గంటలు అయిపోయిందండి. రెండు గంటల తర్వాత మనం పిండి అనేది ఎలాగుందో ఒకసారి చూద్దాము. చూడండి, మన పిండి వేసిన కన్నా మనకు పిండి అనేది డబల్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చూస్తున్నారా, గాలి ఉంటుంది అనమాట. ఈ గాలి పోవాలంటే మనము మళ్ళీ పిండిని ఒకసారి బాగా కలపాలి. మళ్ళీ ఒకసారి పిండిని బాగా ఇలాగ లాగి లాగి స్మూత్ చేయాలి, లాగి లాగి. ఈ పిండి అయితే కనుక మనము ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా ఇలాగ లాగుతూనే మనము కలుపుతూ ఉండాలి అండి. ఎంత కలిపితే అంత మంచిది ఈ పిండి. వన్ స్పూన్ అన్ని పాలు తీసుకున్నాను. ఈ పాలు అనేది కొద్దిగా షుగర్ వేసి వేడి చేస్తాను. ఇప్పుడు జస్ట్ కొద్దిగా షుగర్ అంతే. ఇప్పుడు లైట్గా వేడి చేద్దామండి ఈ పాలని. షుగర్ వేసాం కదా, జస్ట్ అన్నీ అయితే చాలు. ఇప్పుడు ఈ మనము కలిపి పెట్టుకున్నాం ఆల్రెడీగా, ఇంకా బాగా కలిపాము. ఇప్పుడు కొద్దిగా చేతిలోకి బటర్ తీసుకొని ఈ మనకు ఇడ్లీ పాత్ర చిన్నది ఉంది కదా, దీనిలోకి మనం ఇలాగా అప్లై చేద్దామండి. చాలండి, ఆ మాత్రం అయితే. ఇలాగా బాగా అప్లై చేయాలి. అప్లై అయిపోయింది. ఇప్పుడు మనకు ఎన్ని ఉన్నాయో అవి లెక్క పెట్టేసుకొని దీనికి సరిపోయినట్టుగా మనం పిండి అనేది కటింగ్ చేద్దాం చేద్దాము. మనకు అవి ఇరవై ఉన్నాయండి. ఇరవై వచ్చినట్టుగా చూసుకుందాము.
ఇప్పుడు మొత్తానికి మనము ఇప్పుడు మనకి ఎన్ని కావాలనో పీసెస్ అన్ని పీసెస్ అనేటివి మనం ఇక్కడ తీసి రెడీ పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పీసెస్ని మనం కొద్దిగా ఇలాగా ఇప్పుడు జస్ట్ మనము జస్ట్ అదే తడిపిన క్లాత్ మనము ఇలాగా కలిపి ఇలాగా వేసి వదిలేద్దాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. పెట్టి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు మనము ఇక్కడ శాండ్ కూడా హీట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. హై మీద నేను హీట్ చేశాను, అంటే పెట్టి పది నిమిషాలు అయ్యింది. ఇప్పుడు చూద్దాము. పెట్టినప్పుడు చూశారు కదా మీరు, ఒకటికొకటి దగ్గరికి లేవు, ఇప్పుడు దగ్గరికి అయిపోయినాయి చూడండి, అంత పొంగాయి. ఇప్పుడు మనం మంట తగ్గించేసి థర్టీ నుండి ఫార్టీ మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. అది కవర్ చేసి ఇలాగా ఆపేద్దాము. వచ్చేయండి వచ్చేయండి చూసేద్దాం. అయితే ఏంటో ఇప్పుడు మనకు పెట్టిన టైం కరెక్ట్ అయిపోయింది. చూద్దాము. మూత అయితే బాగా వేడిగా ఉంది, చూస్తున్నారు కదా. మనకి పావు బన్ రెడీ. టైం అయితే ఇంకా ఫార్టీ అన్నాను కదా, ఫార్టీ కన్నా మనకు ఇంకా టెన్ మినిట్స్ ఎక్కువనే పట్టింది. నేను మధ్యలో ఒకసారి చెక్ చేశాను. ఇప్పుడు దీనిపైన కొద్దిగా మనము బటర్ కూడా అప్లై చేయాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే బటర్ తీసుకొని కొద్దిగా ఇలాగా, అంటే కరిగిపోతుంది కదా, బటర్ వేసి ఇలాగంటే ఫాస్ట్గా కరుగుతుంది. ఇప్పుడు కొద్దిగా మనము బటర్ వేసిన తర్వాత లైట్గా, ఆప్షనల్ ఇది, వేయాలని ఏం లేదు, వేస్తే వేయచ్చు లేకపోతే లేదు. కొద్దిగా ప్లేట్ చల్లగా అయిన తర్వాత తీసేద్దాము.
ఇప్పుడు కొద్దిగా మనం తడిపిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది కొద్దిగా ఇలాగేసి వదిలేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ వరకు చాలు. ఈ వేడి అనేది లాగేస్తుంది, అప్పుడు స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు పూర్తిగా చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు చాకు ద్వారా నేను కొద్ది లైట్గా తీసాను. చూస్తున్నారా, మంచి కలర్ వచ్చింది చూసారా. పావు బన్ సూపర్ ఎమ్మీ ఎమ్మీ. అంతేనండి, పావు బన్ ఇంట్లోనే ఈజీగా మనము ఇలా చేసుకుంటే కనుక సరిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఈజీగా ఎవరైనా చేయవచ్చు.